ప్రస్తుతం మనం ఇక్కడ మెగా వైద్య శిబిరం ఏదైతే కండక్ట్ చేస్తున్నారో అక్కడే ఉన్నాము. దీన్ని కండక్ట్ చేసినటువంటి పల్లం హరీష్ మనతో ఉన్నారు, మాట్లాడదాం. అసలు ఈ వైద్య శిబిరం పెట్టాలని ఎలా ఆలోచన వచ్చింది, ఎందుకు ఇట్లా చేద్దాం అనుకున్నారు?
నమస్తే అండి. అంటే ఇప్పుడు లాస్ట్ టైం మొన్న లాస్ట్ వీక్ వచ్చిన మెంత దానివల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇల్లులు మొత్తం మునిగిపోయాయి. అలాంటి వాళ్ళకి మేము నివాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ మెడికల్ సిబ్బందిని కూడా ఆర్వీ మెడికల్స్ అనే సర్వీసెస్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చాను నేను వీటిని.
అంటే ఎట్లా ఫస్ట్ ఆలోచన వచ్చినప్పుడు మీరు వాళ్ళని కన్సల్ట్ అయినప్పుడు కానీ మీ ఇంట్లో చెప్పినప్పుడు ఏమనుకున్నారు?
అంటే మంచి ఆలోచన అని మా మమ్మీ, డాడీ అందరూ, నా చుట్టుపక్కల ఉన్న నా స్నేహితులు అందరూ సపోర్ట్ చేశారు. అలానే వీళ్ళ హెల్ప్తో, ఆర్వీ మెడికల్ సంస్థ అనే హెల్ప్తో నేను చేశాను ఇది.
మీ అంచనా ఎంతమంది అనుకున్నారు? అంటే ఇక్కడ ఎవరెవరు డాక్టర్స్ ఉన్నారు, ఏ హాస్పిటల్స్ ఉన్నాయి?
మొత్తం పది వివిధ రకాల హాస్పిటల్స్ మన వరంగల్, హనంకొండ టాప్ మోస్ట్ డాక్టర్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. వాళ్ళ సహాయ సహకారాలతో ఇది చేస్తున్నాం. దీంట్లో వచ్చేసి అంటే gynaecologist, neurologist, nephrologist, ortho, eye checkups ఇట్లా అన్నీ జరుగుతున్నాయి.
అంటే ఈ మధ్య యువత కానివ్వండి ఎవరైనా వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు పడిపోయారు, అంటే పక్కన వాళ్ళ గురించి ఆలోచించే టైమే లేదు. కానీ ఇలాంటి వైద్య శిబిరం పెట్టాలని అసలు ఎట్లా అనిపించింది?
అంటే ఇప్పుడు మనం ఒకరు మంచిగా ఉంటేనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనకు కూడా ఆరోగ్యం. మన ఎంతో కొంత మనం సర్వీస్ చేయాలని ఇట్లాంటి యూత్ కొన్ని ఇట్లాంటి క్యాంప్స్ నిర్వహించాలని నేను అనుకున్నాను, చేస్తున్నాను.
అంటే పల్లం వాళ్ళు అంటేనే పొలిటికల్ వాళ్ళ హెల్పింగ్ నేచర్ ఉంటుంది, అది మీకు కూడా వారసత్వం వచ్చినట్టుంది కదా.
అంటే సర్వీస్ చేయాలని నాకు మా నాన్నగారి నుంచే నేను నేర్చుకున్నాను.
అండ్ నెక్స్ట్ మేము పొలిటికల్గా చూడొచ్చు అయితే మిమ్మల్ని త్వరలో.
అలాంటిది ఏం లేదు, తర్వాత చూద్దాం.
ఓకే, సందర్భం వస్తే. కానీ ఇప్పుడైతే ప్రజాసేవలో ఉన్నారా?
అంతే అంతే. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అనేది ఇది కామన్గా అందరు తెలిసిందంటే ఫ్లూ సీజన్. ఫ్లూ సీజన్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. ఇలాంటి వాటిలలో అంటే ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి కొంచెం మనీ ప్రాబ్లం ఉండి, కొంచెం వేరే ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి ఇక్కడే వాళ్ళ చుట్టుపక్కల ఒక క్యాంప్ పెట్టిస్తే, అంటే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కనీసం ఎంతో కొంత నా వల్ల ఈ ఆర్వీ మెడికల్స్ అనే సర్వీసెస్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను ఇలా ఆలోచించి చేశాను.
ఓకే, అంటే ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడినప్పుడు ఇది ఒకసారి కాదు ముందు ముందు కూడా పెడితే బాగుంటుంది అన్నారు. మరి దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళే ఆలోచన ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, చేస్తాం. ఇలాంటిది మెడికల్ క్యాంప్స్ అనే కాదు, ఇంకా వివిధ రకాల సర్వీసెస్ కూడా చేయాలని కోరుకుంటున్నా, చేస్తాం.
ఓకే, అంటే ఏదన్నా హెల్ప్ కావాలనుకుంటే పల్లం హరీష్ని కాల్ చేస్తే సరిపోతుంది మా వరంగల్ వాళ్ళు, అంతేనా?
తప్పకుండా అండి, నా వంతు నాకెంత వీలైతే అంతవరకు చేయగలుగుతాను.
అండ్ మీ అబ్బాయి సర్వీస్ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది? అంటే పొలిటికల్ వేరు, అన్నీ వేరు, సేవ్ అనేది వేరు. పొలిటికల్గా ఉంటారు ప్రతి అంటే ఫైనాన్షియల్ అందరూ స్టేబుల్ ఉన్నప్పుడు కూడా ఒక ప్రజాసేవలో కానీ ఒకరికి హెల్ప్ చేయాలంటే కొంచెం ఒక అడుగు వెనకుంటారు కొంతమంది. కానీ మీ అబ్బాయి మీకంటే ముందుకు దూకుడు పెంచిండు, ఎట్లుంది ఇది?
మొన్న వర్షాలకు మా బాబు చూసే పరిస్థితి చూస్తే ఆ పరిస్థితిని బట్టి మమ్మీ నేను హెల్ప్ క్యాంపు పెట్టిస్తా అని అన్నాడు. దానికోసం సరే నాన్న, ఇంకా మందికి సేవ చేస్తే చాలా మంచిది కదా, పైసలు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ మనం చేసుకునే డొక్కాడతాం కానీ బుక్కాడదు అన్నట్టుగా అంతా చేసుకుంటూనే అది వాళ్ళు కొంచెం ఇది పెడితే చాలా మంచి పని చేసిందని మాకు వాట్సాప్ స్టేటస్ చూసి, అన్న ఇంత మంచి పని చేస్తాను, మీ బాబు ఇంత అదే అయిపోయినా నీకంటే ఎక్కువ తెలియకల్లాడు కదా అన్న అని అందరు ఫోన్ చేయడం జరిగింది. దానికి మేము ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు అందరికి ఇక్కడ వచ్చి చూసుకోవాలని చెప్తున్నాను.
ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకోవాలి.
అంటే కొడుకు పుట్టినప్పుడు కాదు, ప్రయోజకుడు అయినప్పుడే హ్యాపీనెస్ అంటారు. ఇప్పుడు అది మీ కళ్ళలో కనిపిస్తున్నట్టుంది.
అనిపిస్తుంది కదండి కొంచెం పేదవాళ్ళు, ఎందుకంటే ఇన్ని టెస్టులు చేయాలంటే ఇప్పుడు మనం హాస్పిటల్కి పోతే వేల వేల అయినా కూడా ఒక్క టెస్ట్ కూడా చేయలేకపోతాను. దానికి ఇప్పుడు మనం ఇవన్నీ చేస్తుంటే మన అందరూ చాలా సంతోషపడతారు. అక్క మంచి పని చేసినావు, మీ బాబు అబ్బా ఇంత అది అన్న
కొంచెం ఎమోషనల్ అవుతున్నట్టున్నారు.
అనిపిస్తుంది కదా. మిగతాది బా
ఆ, మీ ఫ్రెండ్ అంతేనా? ఎట్లా అనిపించింది అంటే మీకు చెప్పిండా ఇట్లాంటిది పెట్టాలనిపిస్తుంది ఏంటి?
ముందే డిస్కస్ చేసిండండి, ఇట్లా చేద్దామని అనుకుంటున్నాం, మంచి పని చేసిన చేయడానికి అడ్డేముంటుంది, చేయవచ్చు, పేదలకు సాయం చేస్తున్నావు కదా, చాలామందికి చేస్తున్నావు కదా, మంచి పనే చేయవచ్చు.
అంటే ఫ్రెండ్స్ అంటే సిట్టింగ్ పార్టీలు అన్నీ వేరే ఉంటాయి, కానీ మీరు అందరూ మంచి పనులకి ముందు వస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఎట్లున్నా మొదటి నుంచి ఒక మంచి చేద్దామని ముందుకు పోయే ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో అటువంటి ఆలోచనలే ఉంటాయి. సిట్టింగ్ అనేది తర్వాత ముచ్చట కాదు, అది ఎప్పటికీ ఉండదు. కానీ ఫ్రెండ్స్ మధ్యలో మంచి కూడా ఉంటుంది అన్నట్టు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి.
అందుకనే నేను చెప్పిన మంచి ఉద్దేశం, మంచి ఇట్లా చేయడం వల్ల మంచి జరుగుతుంది, మీ కుటుంబానికి కూడా మంచి పేరు వస్తుంది, మీ వల్ల కొంచెం ఎవరికన్నా హెల్ప్ అవుతుందని అంటే మీకు కూడా మంచిదే కదా అని చెప్పేసి ఎంకరేజ్ చేయడం జరిగింది.
తీసుకున్నా మెడిసిన్
ఓకే, ఎట్లా అనిపిస్తుంది సక్సెస్ అయిందని ఏమనుకుంటున్నారు?
సక్సెస్ అయ్యిందండి. ఇంతమందిని చూస్తే మీకు అర్థం కావట్లేదు, మనం చెప్పడం ఎందుకు, మాటలు ఎందుకు, చూస్తే కనపడాలి.
మా మా ద్వారా కాదు, జనాల వాయిస్ తీసుకోండి.
మాటలు చెప్పడం కంటే మనం చూసేదాన్ని బట్టి అర్థమైపోతుంది కదా. మమ్మల్ని కాదు, వచ్చిన జనాలను అడగండి, చెప్తారు వాళ్ళే సక్సెస్ అయిందా కాలేదని.
ఆ, చెప్తున్నారు, అందుకే ఫైనల్గా మీ దగ్గరికి వచ్చినాం.
ఇప్పుడు ఏదైనా సాయం చేసేదంటే సాయం పొందిన వాళ్ళని అడిగితేనే దాని విలువ అనేది తెలుస్తుంది. సాయం చేసే వాళ్ళని అడిగితే ఏముంటుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్
ముఖ్యంగా ఇట్లాంటివి చేస్తున్నప్పుడు పాజిటివ్ కంటే నెగిటివ్ వస్తుంది కదా మరి.
అయితే నెగిటివ్ పట్టించుకుంటే ముందుకు పోలేరు, ఎవరు ఏం చేయలేరు అనండి. పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా ఒక మంచి పని చేయాలనే ఒక ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే కదా అది ముందుకు పోయేది. నెగిటివ్ అనేది కామన్ అనేవాళ్ళు దేనికైనా అంటారు. మంచి పని చేసినా కూడా వారు ఊరికనే చేసిండా, ఏం ఆశించింది చేసిండా, ఆశించకుండా అయితే చేయరు కదా అని ఒక మాట వస్తుంది, ఎవరి దగ్గరైనా వస్తుంది. కాకపోతే మంచి పని చేసేదానికి కొంచెం మనందరం ఎంకరేజ్ చేయాలి, మంచిగా పోవాలి, ముందుకు ఉండాలి, ఇంక ఇటువంటి మంచి పనులు చేయాలని చెప్పేసి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.
ఇక్కడ మనం చూడొచ్చు ఆర్వీ మెడికల్ సర్వీస్ వాళ్ళు అయితే ఇక్కడ పది హాస్పిటల్ని వీళ్ళందరినీ అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానివ్వండి, గుండె డాక్టర్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, పిల్లలు లేని వాళ్ళకి కానివ్వండి, అలానే జనరల్ అలా అన్ని ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క హాస్పిటల్ నుంచి అందరూ కూడా వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్లతోనే ఇక్కడ వీళ్ళు సర్వీస్ చేయించడం జరుగుతుంది. దాదాపు పది హాస్పిటల్ దాకా ఇక్కడ ఇన్వాల్వ్ అయినాయండి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఇక్కడ చూయించుకుంటారో మిగ మెగా వైద్య శిబిరంలో వాళ్ళ ఈ పది హాస్పిటల్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ కన్సల్టెన్సీ ఫీజు ఫ్రీ ఉంటుంది. అలానే ఏమైనా టెస్టులు ఉంటే కనుక మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందని కూడా చెప్తున్నారు. ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి టెన్ హాస్పిటల్లో మనకి లూమినోస్ హాస్పిటల్ మదర్ కేర్ ఉంటుంది. అలానే మనకి ప్రైమ్ కేర్ హాస్పిటల్ ఉందండి, and advanced gastro liver care centre అనమాట. ఇంకోటి వచ్చేసి భగీరథ కార్డియా కేర్ సెంటర్ అనమాట ఇది. ఇంకొకళ్ళు వచ్చేసి మేఘనా మడిదే ముడిదే అని చెప్పేసి తను మేఘనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇంకొకటి మనకి లలిత హాస్పిటల్, అంటే మనకి అన్నీ ఉంటాయి అనమాట, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట ఇది. అలానే ఇంకొకటి వచ్చేసి మనకి మైత్రిక. ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఈ హాస్పిటల్ ఉంటుంది అనమాట, ఫెర్టిలిటీ సెంటర్. ఇంకొకటి వచ్చేసి మనకి డాక్టర్ రాఘవేంద్ర ప్రదీప్ గారు నెప్రాన్, అంటే మనకి హన్మకొండ చౌరస్తాలో ఉంటుంది. ఇంకొకటి Shri Balaji hospital doctor K Sampathrao గారు న్యూరో ఫిజియాలజిస్ట్. సో ఇలా మనకి ఇంకొకటి ఏంటంటే కంటి చూపు, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకి ఫుడ్ సరిగా లేకపోవడం, లేకపోతే మనం తినే తిండి వల్ల కళ్ళు కూడా చాలా తొందరగా, ముఖ్యంగా ఫోన్లు చూడడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు కదా పిల్లలు కానీ అందరూ ఎవరైనా సరే. మనం ఈ జనరేషన్ వాళ్ళైతే రీల్స్ కానివ్వండి, యూట్యూబ్స్ కానివ్వండి అన్నీ చూడడం వల్ల, సాఫ్ట్వేర్ వాళ్ళు ముఖ్యంగా మీద బ్యాంక్స్ వాళ్ళందరూ ఉండడం వల్ల కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళ కోసం కూడా వీళ్ళు ఇంకొక హాస్పిటల్ని ఎస్విజన్ హాస్పిటల్ మన హన్మకొండ చౌరస్తాలోనే ఉంటుంది. ఇది కూడా డాక్టర్ హేమంత్ రెడ్డి గారు చూడడం జరుగుతుంది, డాక్టర్గా వీళ్ళు తీసుకొచ్చారు. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారనమాట. దాదాపు పది హాస్పిటల్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అవే అనమాట. ఇట్లా ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏంటన్నది అయితే మొత్తం కూడా వీళ్ళు అంటే మనకి పండు ముసలమ్మల దగ్గర నుంచి చిన్న పిల్ల ప్రతి ఒక్కరికి, మహిళలకి అందరికీ సంబంధించి ఎవరి కేటగిరీస్ని వాళ్ళు అక్కడ పెట్టేసి వాళ్ళు టెస్టులు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓకే అనుకున్న వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చేస్తున్నారు. లేదు అనుకుంటే కనుక వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే కన్సల్టెన్సీ ఫీజు ఫస్ట్ ఫ్రీ ఉంటుంది. అలానే ఏమైనా టెస్టులు ఉంటే కనుక దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. కాబట్టి ఇది మ్యాక్స్ వీలైనంత వరకు పేద ప్రజలకి ఎంతో కొంత చేయూత అవుతుంది. ఇలాంటి మెగా వైద్య శిబిరాలు అయితే ఇంకా కండక్ట్ చేస్తూ ఉండాలని కూడా ఇక్కడ వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. ఇది మన ద్వారా ఇంకొంతమందికి రీచ్ అయితే కొంతమంది పేదవాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి మనం కూడా ఇది కవర్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.